Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఈరోజు అయితే మేమైతే గూగుడికి అయితే వచ్చినాము. ఇంకా గూగుడికి అయితే ఎందుకు వచ్చినామంటే ఇంకా నా కూతురికి మొక్కుబడి అయితే ఉందన్నమాట. ఇంకా మొక్కుబడి అయితే చెల్లించడానికి అయితే వచ్చినాము. ఇంకా చక్కెర అయితే నా కూతురు తూకం చక్కెర ఇస్తానని అయితే నేను మొక్కుకున్నాను అనమాట. నా కూతురికి హెల్త్ బాగాలేనప్పుడు అయితే చిన్నప్పుడు మొక్కుకున్నాను. ఇంకా అక్కడ మా నాయన తీసుకొని పోతున్నాడు చక్కెర అయితేను. ఇంకా నా కూతురు వెయిట్ ఎంత ఉందో అంత వెయిట్ చక్కెర అయితే తీసుకున్నాం అనమాట దేవునికి అయితే చదివించడానికి. ఇంకా చూడండి రక్షిత హాయ్ చెప్తాంది. మేమైతే ఇంకా చిన్నగా అయితే బయలుదేరినాము. ఇంక ఇక్కడైతే చాలా అంగళ్ళు అయితే ఉన్నాయి, గాజులు మనకి కావాల్సిన ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. ఇంకా మా నాయన అయితే భుజాల మీద పెట్టుకుని అయితే పోతున్నాడు. ఇంకా మా అమ్మ అయితే మా పాల్గొనాన్ని ఎత్తుకొని అయితే పోతుంది. ఇంకా నేను రక్షిత మా ఆయన ముగ్గురు అయితే వెనకాలైతే నడుచుకుంటూ అయితే పోతున్నాము. ఇంకా ఎక్కడ చూసినా బొమ్మలు గాజులు ఇవైతే చాలా అయితే ఉన్నాయి. ఇంకా ప్రతి సంవత్సరం ఇట్లే ఉంటుందన్నమాట ఈ గూగుల్లో అయితే. ఇంకా మేమైతే ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే పోయింటిమి. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే పోయినాము. ఇక్కడ చూడండి కుక్క పిల్లలు అయితే ఎంత బాగున్నాయి. ఇంకా బొమ్మలు ఇట్లా ఇంటి ముందు తగిలించుకునేటివి ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఇంకా అన్నీ చూసుకుంటూ అయితే పోతున్నాము. ఇక్కడ క్యాప్స్ అయితే ఉన్నాయి, చూసినాను. ఇంకా పాలు నాకు తీసుకుందాం అనుకున్నా, కానీ ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకుందాంలేనే అయితే వెళ్ళిపోయినాము. ఇక్కడ చూడండి బొమ్మలు అయితే ఎంత బాగున్నాయోను, కుక్క పిల్లలు అన్నీను. ఇంకా అయితే ఇయర్ రింగ్స్ అనమాట, చాలా బాగానే ఉన్నాయి అన్నీ. మొత్తం ప్రతి ఒక్కటి ఉంటాయి. మనం బయట కూడా పోయే ఆప్షన్ అయితే ఉండదు మనకి, అన్నీ ఇక్కడే కొనుక్కోవచ్చు. ఇంటికి సంబంధించినవి, మనం ఆడుకునే బొమ్మలు కానీ చెప్పులు కానీ ఇంకా ఏవైనా కూడా అన్ని అంగళ్ళు అయితే ఖచ్చితంగా వస్తాయి ఇక్కడికి. ఎందుకంటే చాలా పెద్ద పర్సే జరుగుతుంది కదా ఇక్కడ. అట్లనేసి అయితే ఇంకా మనము పక్కకు పోయే కూడా ఉండదు. ఇంక ఇటు పక్క ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా మీకు జైంట్ వీల్. జైంట్ వీల్ అయితే మీకు మళ్ళీ చూపిస్తాను ఒకసారి. ఇంక ఇవైతే 3 కలర్లు అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ బ్యాంగిల్స్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసి బెలూన్స్ అవి. ఇదంతా ఫుడ్ కోర్టు అంతా మొత్తం అవి అన్నీ ఉంటాయి కదా, మనము దేవుడి దగ్గర ప్రసాదం అని అంటాం కదా, అవన్నీ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే సామాన్లు ఇంటికి సంబంధించినవి, ఇవన్నీ చిన్న చిన్నవి డెకరేషన్. ఇంక ఇవైతే చిన్నప్పుడు అయితే చాలా చూసినాం, ఇప్పుడు ఏవి కనిపించలేదు. ఇంక ఇటు పక్క వచ్చేసి టీవీ దగ్గర అయితే షో పెట్టుకునేకి ఇంక ఇవన్నీ దోరణాల మాదిరి అయితే కట్టుకునేకైతే ఉన్నాయి. ఇంకా ఎటు చూసినా కూడా అంగండ్ల దారి అయితే ఎక్కడా లేదనమాట పోయేకి కూడా. ఎటు పక్క చూసినా కూడా అంగన్లు అయితే ఎన్ని అంగన్లు వేసినారు ఈసారి. ఇంకా అక్కడ జైంట్ వీల్ అయితే ఉంది కదా, మళ్ళీ మనం ఒకసారి అయితే జైంట్ వీల్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇంక ఇక్కడ చూడండి ఆ బాబుకి అయితే ఏదో వేసినారు. ఇంకా ఫైనల్గా అయితే గుడి దగ్గరికి అయితే వచ్చినాము. ఎక్కువ రష్ అయితే ఉంది. ఇంకా మేము ఆలోచన చేస్తున్నాం అనమాట, ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఆ జనాల్లో పోలేము ఇంకా అసలు కని. ఇంకా మేము పిల్లలు ఉన్నారని అయితే సైడ్కి వచ్చేసినాము, మిగతా వాళ్ళైతే లైన్లో వచ్చినారు. అసలు మంటలు అయితే చాలా నిలబడి కొన్నాము. సైడ్ అయితే చెంపంతా మంటలేసిందనమాట. ఆ కొద్దిసేపుకి ఆ వేడి అంతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ముద్దులు వేసినారు దాని మీద అయితే గుండంలోకి అయితేను. ఎందుకంటే ఇంకా పొద్దున దేవుళ్ళని ఎత్తుతారు కదా అనేసి అయితే అగ్గినిప్పులు అయితే చాలా కావాలి కదా, అట్లా అనేసి అయితే వేసినారు. ఇంక ఇక్కడ దేవుని చూపిద్దాము అనుకున్నాను మీకైతే ఒకసారి. చాలా రష్ ఉండడం వల్ల అయితే నేనైతే దేవుని కూడా చూపించలేకపోయినాను. ఎందుకంటే మేము ముందు వచ్చి నింటే చూపించేవాళ్ళము. ఇక్కడ మా ఆయన అయితే చక్కెర ఎత్తుకున్నాడు. మీరు చూడండి నవ్వినాడు అనమాట. చాలా మంది ఉన్నారు అసలుకి. మొబైల్ కింద పడిపోతుందో తెలీదు, ఇంకా మేమే కింద పడతాము అనేది కూడా తెలీదు, అంత జనం ఉన్నారనమాట. ఇంకా అందులోనూ ఆ హీట్కి అసలు మనిషికైతే ఎట్లనో ఉందన్నమాట. ఆ హీట్ అయితే తగులుతానే ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఎందుకో పోలీస్ వాళ్ళైతే వాళ్ళనైతే ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ వీళ్ళు ఏమన్నారో కూడా తెలీదు. ఇంకా నేనైతే చూసినాను, మా వాళ్ళని మిస్ అయినాను అనమాట కొద్దిసేపు. ఇంకా నేను ఇక్కడే వీడియో తీసుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు ముందుకు వెళ్ళిపోయినారు, ఎక్కడున్నారో తెలియదు అనమాట.
ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నాము. భక్తులు ఈ కౌంటర్ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడైతే ఇంకా చక్కెర అయితే చదివించుకుని వచ్చేసి మేము గుండంలోకి అయితే చక్కెర అయితే కొంచెం వేసినాము. ఇంకా తిరిగేసి అయితే వచ్చినామన్నమాట. ఇంకా మా ఆయన అయితే కనిపించలేదు, మా ఆయన కూడా మిస్ అయినాడు. ఎక్కడున్నాడో ఎదుకుతాను అనమాట. మా ఆయన్ని ఫోన్ చేసింటే పలానా చోట నిలబడినానని అయితే చెప్పినాను. ఇంకా మా ఆయన అయితే చిన్నగా అయితే వస్తున్నాడు. ముందే వెళ్ళిపోయినాడు అనుకున్నాము, కాకపోతే మిస్ అయినాడు అనమాట. ఇంకా మేమైతే ఒక సైడ్ నిలబడైతే మా ఆయన్ని అయితే వెతుకుతున్నాను, వస్తున్నాను అనేసి అయితే అన్నాడు. ఎక్కడున్నాడనేది తెలియదు అనమాట. మేము సైడ్కి నిలబడినాము. సైడ్కి నిలబడి నేను చెయ్యి ఎత్తుతున్నా కూడా మా ఆయన అయితే చూడలేదనమాట. అంతమంది జనాలు. ఇంకా ఫైనల్గా మా ఆయన అయితే రీచ్ అయినాము. ఇంక ఇక్కడ వచ్చినామన్నమాట స్పెట్స్ కొనేకి. పాల్గొనాకైతే స్పెట్స్ కావాలంటే వచ్చినాము. వాచ్లు, ఐఫోన్ వాచ్లు, అట్లా రకరకాల వాచ్లు అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ మేము కాలేజ్ డేస్లోనే అన్నీ యూజ్ చేసినాము. ఇంక ఇక్కడ మా నాయన అయితే స్పెట్స్ కొంటాననేసి అయితే అన్నాడు. ఇంకా నేను వీడియో తీస్తుంటే మా నాయన నవ్వుతున్నాడు అనమాట. ఇంకా మా నాయనకైతే సెట్ అయినాయి. పాల్గొనాకు చూద్దామంటే పాల్గొనాకి చాలా లూజ్ అయినాయి అనమాట అవి. ఇంకా పెద్ద సైజు పాపం వాడికి ఏం చేస్తావు, కానీ స్పెట్స్ అంటే ఇష్టం అనేసి అయితే మేము మళ్ళీ వేరే చోటుకైతే పోయి తీర్చినామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా జైంట్ వీళ్ళు ఇంక ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే ఆడుకునేటివి. మా ఆయన వాళ్ళు వచ్చేసి ఇంకా పాల్గొనాకి స్పెట్స్ తెస్తామని అయితే మా ఆయన వాళ్ళు ముందుకు వెళ్ళిపోయినారు. ఇంకా మా నాన్న మా ఆయన అయితే ఇద్దరు వెళ్ళిపోయినారు. ఇంకా నేను మా అమ్మ వచ్చేసి రక్షితాన్ని పిలుచుకొని ఇటు సైడ్కి అన్ని జైంట్ వీళ్ళు, ఇంకా వచ్చేసి ఇట్లా చిన్నపిల్లలు తిరిగేవి, డిస్కో డ్యాన్స్ అవన్నీ చూసినామన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఇందులో ఎక్కుతావా అని అడుగుతుంది నన్ను. నేను ఎక్కను, నాకు భయం అవుతుంది అని అయితే చెప్పినాను. ఇంతవరకు అయితే నేను అసలు ఇట్లాంటివి ఏవే కానీ నేను అసలు దాంట్లోకి ఎక్కిందాన్నే కాదు. ఎందుకంటే భయం వేస్తుంది నాకు, ఎక్కాలన్నా కూడా భయము, అందుకే ఎక్కలేను అనమాట. నేను ఊరినే సరదాగా చూస్తానే తప్ప నేను ఎక్కలేను. మా అమ్మ ఎక్కువ ఒకసారి అని అయితే అంటుంది నన్ను.
ఇంక ఇక్కడ వేసినారు, చాలా పెద్దగా ఉంది, ఎక్కువ స్పేస్
ఇంకా నాకైతే అంత ధైర్యం లేదు కదా, అందుకే ఎక్కలేదు నేనైతే.
పట్టింది దాంట్లోకైతేను.
ఇంకా మీకైతే అన్నీ ఒకసారి చూపిస్తాను.
ఎంత ప్లేస్ పట్టిందంటే చాలా వచ్చేసినాయి. ప్రతి సంవత్సరము ఇట్లనే ఉంటుంది.
ఇంక ఇక్కడ వచ్చేసి ఏదో ఐస్ క్రీమ్ అట్లాంటివన్నీ పెట్టినారు.
ఇంక ఇవన్నీ పిల్లలు అయితే ఆడుకునేవి చిన్న చిన్నవి అయితేను. ఇంక ఇక్కడ చూడండి ఎంత జనాలు ఉన్నారు, అయినా అసలు చాలా రష్ ఉంది.
ఇంక ఇట్లా ముందుకు పోతే గిన పౌచులకైతే ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. అట్లా అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి.
ఇందులో అయితే పిల్లల్ని అట్లా తోసేస్తే గిన ఎక్కడ పడిపోతారో తెలియదు.
ఇంక ఇక్కడ టాటూస్ వేస్తారు, పక్కనే టాటూస్ వేస్తున్నారు అనమాట.
ఇంక ఈయన ఎవరో తెలియదు కానీ కొంచెం డ్రింక్ చేసినట్లున్నాడు.
ఇంక ఇక్కడైతే జాయింట్ వీల్ అయితే ఉంది. చిన్నవి కార్లలో అయితే తిప్పుతున్నారు పిల్లల్ని.
ఇంకా పాపం సాంగ్స్ పెట్టింటే ఆయన ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇంక ఇటు సైడ్ వచ్చేసి ఇంకా అది ఏమో అంటారు కదా దాన్ని,
ప్రతిసారి అట్లా పోయి ఇట్లా పోయి వస్తాడు. ఇంకా ప్రతి ఒక్కరిలోనూ కళా పోషణలు చాలానే ఉంటాయి. చూడండి ఎంత బాగా చేస్తున్నాడో డ్యాన్స్ అయినా. మేమైతే ఆయన్నే చూసుకుంటున్నాము. ఇంకా సరేలే వెళ్దాం అనేసి అయితే అనుకున్నాం. మళ్ళీ వచ్చినాడు ఆయన, మళ్ళీ వచ్చి డ్యాన్స్ చేస్తున్నాడు. మేము అట్లా ఇంకా చిన్నగా పొద్దు అయితే పోగొట్టుకున్నాము. ఇంకా ఆయన ఎట్లయినా చమత్కారం చేస్తున్నాడు కొద్దిగా. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వెళ్దాం అనేసరికి మళ్ళీ ఆయన ఏదో కొంచెం డ్యాన్స్ చేస్తుంటే మళ్ళీ చూసుకుంటున్నాము ఆయన నేను. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే రీచ్ అయిపోయినాము. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మకైతే మొబైల్ తీసుకున్నాను. అమ్మకైతే తెలియదు మొబైల్ తీసుకునేదైతే నేను. ఇంకా ఇప్పుడైతే ఎట్లా మా అమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. అమ్మ అయితే ఖాళీగా ఉంటుంది కదా ఇంటి దగ్గర ఒక్కతేను, పొద్దు పోదనేసి అయితే నేను మొబైల్ తీసుకున్నాను. ఇంక ఈ మొబైల్ తీసుకోవడానికి కారణం అయితే అదేను. ఇంకా అమ్మ ఒక్కతే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే అమ్మ దగ్గరికి అయితే బయలుదేరు.
ఇప్పుడైతే మేమైతే గూగుల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చినాము. ఇంక ఇప్పుడు అమ్మకైతే చిన్న సర్ప్రైజ్ అయితే ఇస్తాను. అమ్మకైతే మొబైల్ లేదు కదా, ఇంకా అనేసి అయితే అమ్మకైతే మొబైల్ అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడు అమ్మ రియాక్షన్ అయితే ఎట్లుంటుందో చూడండి. తిడతాదో తెలీదు, ఏమంటుందో తెలీదు, మీరే చూడండి ఒకసారి చూపిస్తాను మీకు. కట్ చేసుకోదాము. అమ్మ దగ్గరికి అయితే మా అమ్మ దగ్గరికి అయితే పోదాము. అమ్మ చీరలు చూస్తుంది, రాండి ఏమంటుందో చూద్దాం ఒకసారి. ఉందమ్మా,
ఏమమ్మది?
ఓపెన్ చేయి.
సెల్లు ఏంటి పెట్టరమ్మా ఇది? ఆ? డబ్బులు తీసుకోయా, అన్నీ వేస్ట్ ఖర్చులు చేసుకుంటాను.
ఇంక సెల్ అయితే కొత్త సెల్ అయితే అమ్మ కోసం అని అయితే తీసుకున్నాను. కొత్త ఫోన్ ఇంకాను తీసుకున్నాను. ఇదైతే ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసేదే కదా ఇది. రాలేదు, నాకేం లేదు. ఇంక ఇదైతే మోటో అనమాట.
ఆన్ చేయి.
కొత్త ఫోన్ అనమాట. మా అమ్మకైతే నేను గిఫ్ట్ ఇచ్చినాను.
ఆన్ అవుతుందా?
కొత్త ఫోన్ కదా, ఆన్ అయ్యి కొంచెం టైం పడుతుంది. ఫోన్ అయితే బాగుంది ఇది. ఇదేమిది?
లెదర్.
లెదర్. బ్యాక్ సైడ్ అయితే లెదర్ వచ్చింది. మోటో మొబైల్ అనమాట. ఏం ఇంతసేపు టైం పట్టే?
కొత్త ఫోన్ కదా, నాకు టైం పడుతుంది.
మా అమ్మకైతే ఎమోషనల్ అయితే ఏం తెలియదు అనమాట. మా అమ్మ ఎమోషనల్ అయితే ఏం కాలేదు. మా నాయన అయితే బాధపడినాడు సెల్లు తీసుకున్నప్పుడు. మొబైల్ అయితే ఆన్ అయింది. అదే బాక్స్ ఏది కట్ చేసుకుంటుంది.
ఇంకా మేమైతే గూగుల్ నుంచి అయితే కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి, ఇదైతే ఒరిజినల్ గులాబీ ఉన్నట్టుంది. ఇంకా నాకు ఎందుకో చూస్తేనే నచ్చింది గులాబీ, అట్లనేసి ఇంక ఇదొకటి ఇదొకటి తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఫుల్ కలర్ ఉంది, అందులో వచ్చేసి డబల్ కలర్ ఉందనేసి అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఏవైతే షోకేస్ గుళ్ళ దగ్గరికి అయితే తెచ్చుకున్నాను అనమాట, టీవీ దగ్గరికి. ఇంకా రెండు తెచ్చుకున్నాను. ఇంకా అవైతే చూసింటారు మీరు, ఎప్పుడు వీడియోలో చూపించినాను. ఇంకా ప్రసాదము అవన్నీ తెచ్చుకున్నాము. ఇంకా ఇవి తప్ప ఏదైతే నాకు కొనాలనిపించలేదు, ఇంకేమీ కూడా తీసుకోలేదు. ఇవైతే నచ్చినాయి, ఇంక ఒకటే తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా ఇంకా ఇది ప్రసాదం అయితే కొద్దిగా తీసుకున్నాము. మా ఆయన ఎందుకు మనం వేస్ట్ చేస్తామనేసి అయితే అన్నాడు. ఇంకా అవైతే కొద్దిగా అయితే తీసుకున్నాము. ఇదబ్బా ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.